Welcome to Bird Media. నేను వైష్ణవి. పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ఇటీవల మహిళలను లక్ష్యంగా చేసుకుంటోంది. ప్రత్యేక వింగ్ని కూడా ఏర్పాటు చేసింది మహిళలకి. అయితే అంతర్జాతీయ భద్రతా సంస్థల్లో ఆందోళనకు కారణమైంది జైమతుల్ ముమీనాత్ అనే పేరుతో రూపొందించిన ఈ గ్రూప్. మరి దీనికి మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ నాయకత్వం వహిస్తున్నట్లుగా తెలుస్తోంది. చాలా తక్కువ సమయంలోనే ఈ వింగ్లో భారీగా నియామకాలు జరగటమే మనకి గమనార్హం. మరి మసూద్ అజారే సోషల్ మీడియాలో పేర్కొన్న వివరాల ప్రకారం అక్టోబర్ 8న స్టార్ట్ అయిన నియామక డ్రైవ్లో కేవలం కొన్ని వారాల్లోనే 5,000 మందికి పైగా మహిళలు చేరటమే సంస్థ కొత్త వ్యూహానికి సూచనగా మారింది. ఇక జైషే చీఫ్ వ్యాఖ్యానంలో మహిళలు సంస్థలో చేరిన వెంటనే తమ మానసిక దృక్పథం పూర్తిగా మారిపోయింది అని, జీవిత లక్ష్యం తెలిసినట్లుగా భావిస్తున్నట్లు చెప్పటం కూడా ఈ శిక్షణ వెనుక జరుగుతున్న మత మాయాజాలాన్ని బయటపెడుతుంది. మరి ఈ గ్రూప్ను పాకిస్తాన్లోని బహావల్పూర్, ముల్తాన్, సియాల్కోట్, కరాచీ, ముజఫరాబాద్, కోట్లీ వంటి ప్రాంతాల నుంచి సభ్యుల్ని చేర్చుకుంటూ విస్తరిస్తోంది. ముఖ్యంగా దీంట్లో 500 రూపాయలతో 40 నిమిషాల ఆన్‌లైన్ శిక్షణ ఇవ్వటం కూడా ఉగ్రవాద సంస్థ కొత్త రిక్రూట్మెంట్ మోడల్ ఉపయోగిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి భద్రతా వర్గాలు కూడా ఇవే చెప్తున్నాయి. ఈ శిక్షణలో మనం చూస్తే మహిళలకు తీవ్రవాద భావజాలాన్ని నూరిపోస్తున్నారు. ఉగ్ర కార్యకలాపాల్లో పాల్గొనటానికి మానసికంగా సిద్ధంగా ఉండండి, మానసికంగా సిద్ధం చేస్తూ ఉండటం అని కూడా అనుమానం వ్యక్తమవుతోంది. గతంలో ఐసిస్, హమాస్, LTT వంటి సంస్థలు కూడా ఇలాంటి మహిళా వింగ్ల ఏర్పాటు చేశాయి. ఫిదాయిన్ దాడులు నిర్వహించడానికి కూడా మహిళల్నే వినియోగించడం జరిగింది. మరి ఇప్పుడు సేమ్ జైషే కూడా అదే తరహా వ్యూహాన్ని అనుసరిస్తున్నట్లుగా తెలుస్తోంది. జమాతుల్ ముమీనాత్ ఏర్పాట్లతో జిల్లా స్థాయిలో యూనిట్లను ఏర్పాటు చేయాలని కూడా Jaish యాజమాన్యం ఇప్పటికే భావిస్తోంది. ఆ దిశగా చర్యలు చేపడుతోంది. అయితే ఈ సంస్థ మరింత వ్యవస్థీకృత రీతిలో మహిళలను ఉగ్రవాద కార్యకలాపాల్లోకి దింపాలని కూడా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక మసూద్ అజార్ పేర్కొన్న జిల్లా మున్రాజియా అనే మేనేజర్ల నియామకం ఈ వింగ్ని విస్తరించి మరింత ప్రణాళికాబద్ధమైన నెట్వర్క్గా మార్చే దిశగా కూడా అడుగులేస్తున్నారని అంచనా. అయితే మహిళలను రిక్రూట్ చేయటం ఉగ్రవాద సంస్థలకు వ్యూహాత్మకంగా కలిసొస్తుంది. ఎందుకంటే మహిళలను అనుమానించడం, నిర్లక్ష్యం చేసే సమాజ భద్రతా వ్యవస్థల లోపాలను వారు ఆయుధంగా ఉపయోగిస్తారు ఇక్కడ. అంతేకాకుండా ఆన్‌లైన్ శిక్షణ ఇవ్వటం, తక్కువ ఖర్చు, మతపరమైన ప్రచారం, ఇంకా భావోద్వేగ దాడులు ఇలాంటివన్నీ విధానాల ద్వారా మహిళలను ప్రభావితం చేయటమే సులభం అవుతుంది. మరి జైషే మహిళా వింగ్ పెరుగుతున్న వేగం దక్షిణాసియా భద్రతకు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా అందరి భద్రతా నిర్మాణాలకు కూడా సవాల్గా మారింది. మరి నేపథ్యంలో పాకిస్తాన్ ప్రభుత్వం, అంతర్జాతీయ సంస్థలు ఇంకా భద్రతా మిషన్లు ఈ రకమైన రిక్రూట్మెంట్ని అడ్డుకోవటానికి మాత్రం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.